నీ ప్రశ్నలు నీవే ఎవ్వరూ బదులివ్వరుగా, నీ చిక్కులు నీవే ఎవ్వరూ విడిపించరుగా. ఏగాలో నిన్ను తరుముతుంటే అల్లరిగా, ఆగాలో లేదో తెలియదంటే చెల్లదుగా. పది నెలలు తనలో నిన్ను మోసిన అమ్మైనా అప్పుడో ఇప్పుడో కననే కనను అంటుందా? ప్రతి కుసుమం తనదే అనదే విరిసే కొమ్మైనా గుడికో జడకో సాగనంపక ఉంటుందా? బతుకంటే బడి చదువా అనుకుంటే అతి సులువా, పొరపడినా పడినా జాలి పడదే కాలం మనలాగా. ఒక నిమిషం కూడా ఆగిపోదే నువ్వు వచ్చేదాకా. అలలుండని కలలేదని అడిగేందుకు తెలివుందా? కలలుండని కనులేవని నిత్యం నిదరోమందా? గతముందని గమనించని నడిరేయికి రేపుందా? గతితోచని గమనానికి గమ్యం అంటూ ఉందా? వలపేదో వలవేస్తోంది, వయసేమో అటు తోస్తోంది. గెలుపంటే ఏదో ఇంతవరకు వివరించే రుజువేముంది? సుడిలో పడు ప్రతి నావా చెబుతున్నది వినలేవా? పొరపాటున చెయ్యి జారిన తరుణం తిరిగొస్తుందా? ప్రతి పూటొక పుటలా తన పాఠం వివరిస్తుందా? మన కోసమే తనలో తను రగిలే రవి తపనంతా కనుమూసిన తరువాతన పెను చీకటి చెబుతుందా? కడతీరని పయనాలెన్ని, పడదోసిన ప్రణయాలెన్ని, అవి తిరగే సాయా చరిత పుటలు వెనుచూడక ఊరికే వెతలు. తన ముందు తరాలకు స్మృతుల చితులు అందించాలా ప్రేమికులు. ఇది కాదే విధిరాత అనుకోదేం ఎదురీత. పది నెలలు తనలో నిన్ను మోసిన అమ్మైనా అమ్మైనా అప్పుడో ఇప్పుడో కననే కనను అంటుందా? ప్రతి కుసుమం తనదే అనదే విరిసే కొమ్మైనా కొమ్మైనా గుడికో జడకో సాగనంపక ఉంటుందా? బతుకంటే బడి చదువా అనుకుంటే అతి సులువా, పొరపడినా పడినా జాలి పడదే కాలం మనలాగా, ఒక నిమిషం కూడా ఆగిపోదే నువ్వు వచ్చేదాకా. Thank you, I love you. నేను పాడే పాటలు విని ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. నేను పాడే కనుక పాటలు కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ తెలియచేయండి. మీ అభిప్రాయాన్ని ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ మన పాటలు షేర్ చేయండి. మన ఛానల్ కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ singer Krish. Thank you, thank you, thank you very much.